సార్, అందరూ ఒకసారి చూడాలి,
సార్, అందరూ ఒకసారి కెమెరా సైడ్ చూడండి.
Sir, one more, sir. Sir, wait, sir. Wait, wait. Wait, sir.
Ready sir, ready sir, ready sir.
Sir, please, sir. Sir, please, sir.
Sir, ఒకసారి చూడండి sir.
Sir, please, sir.
అన్న, ఒక్క నిమిషం సైలెంట్గా ఉండరా.
ఈరోజు గౌరవనీయులు మన ఎమ్మెల్యే కాకినాడ సురేష్ గారి ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో మన వింజమూరు టీడీపీ కార్యకర్తలు రక్తదాన శిబిరాన్ని చాలా గ్రేట్ వేగా ఈరోజు సెలబ్రేట్ చేయడము ఆనందంగా ఉంది. దీంట్లో మన గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు 75వ వార్షికోత్సవము, జన్మదిన వార్షికోత్సవము ఇక్కడ జరుపుకుంటున్నామంటే, మొట్టమొదటిసారిగా 75వ వార్షికోత్సవం జరుపుకున్నామంటే అందరికీ ఆనందించాలి. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రులు 1950వ సంవత్సరము ఏప్రిల్ 20వ తేదీ నారావారిపల్లిలో చిన్న కుగ్రామంలో పుట్టి, తర్వాత శేషాపురంలో ఎలిమెంటరీ స్కూల్ చదివి, అదేవిధంగా చంద్రగిరిలో ఇంటర్మీడియట్ 10th class చదివి, ఎస్వి యూనివర్సిటీలో స్కాలర్గా ఆయన పిహెచ్డి చేసుకోవడము ఎంతో అభినందనీయము. ఎడ్యుకేషన్ పరంగా ఆయన 4 సార్లు ముఖ్యమంత్రి, ఎన్నో ఉడిదుడుకులు ఎదుర్కొని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసము అహర్నిశము నిద్రలో కూడా ఆయన ఎప్పుడు నా ఆంధ్ర ప్రజలు ఆంధ్ర ప్రజలని ఆయన కోరుకుంటున్నాడు. అదేవిధంగా నాకు వ్యక్తిగతంగా మాది చంద్రగిరి నియోజకవర్గము, చిత్తూరు జిల్లాలో. ఆయన మా ఇంటికి కూడా 4 సార్లు వచ్చారు అప్పుడు ఎమ్మెల్యే క్యాంపెయిన్లో. మా బంధువులకి అక్కడ ఉన్న చౌదరీస్కి అందరూ కూడా చాలా క్లోజ్గా ఉంటారు. కాణిపాకం దేవాలయానికి నాకు ఒకసారి డైరెక్టర్ పదవి కూడా ఇచ్చారు ఆయన. కాబట్టి ఆయన ముఖ్యమంత్రి ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ నా ప్రజలు, నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, నా జనం బాగుండాలి, ప్రపంచంలోనే నేను ఆంధ్రప్రదేశ్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా స్థాపించాలనేసి ఆయన కృత నిశ్చయితంగా ఉన్నారు. అదేవిధంగా ఆయన దగ్గర ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా, ఆయన ఎప్పుడైనా కూడా ఇంకా 100 సంవత్సరాలు ఆయన ఉండి మన ఆంధ్రప్రదేశ్ని ఇంకా చాలా అభివృద్ధి చేసి ఎన్నో కార్యక్రమాలు, వైద్యపరంగా ఎన్నో కార్యక్రమాలు, ముఖ్యంగా అప్పుడు మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు జన్మభూమి అని ప్రోగ్రాం పెట్టి ఇంటి ఇంటికి డాక్టర్ని పెట్టి ఇంటి ఇంటికి వైద్య సిబ్బందిని పెట్టి అన్నీ వెరిఫై చేసి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా చేయాలని, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా చేయాలని, పవర్టీ పేదరికం నిర్మూలన చేయాలని, PP4 విధానాన్ని కొనసాగించి కింది వాడిని కూడా పైకి తీసుకురావాలని ఆ PP4 విధానము ఆయన మనసులో ఒక బ్రెయిన్ చైల్డ్, అది ఆయన మనసులో నుండి వచ్చింది. కాబట్టి ఆ PP4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్లో కింది వాడిని పై వాడిని తీసుకురావాలనేసి ఒక నిబద్ధత కలిగిన మైండ్తో ఆయన పనిచేస్తున్నారు. కాబట్టి అన్ని విధాల దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి గారు, ఆయన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పుట్టారు కాబట్టి ఆయన ఎప్పుడు ఆయనకి ఒక చిన్న యాక్సిడెంట్ అయింది అప్పుడంతా మేమంతా చాలా దిగ్భ్రాంతులయ్యాము. కానీ అది చిత్తూరు జిల్లాలో జరగడము, మన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరగడము, దేవుడు దేవదేవుడు ఆయన్ని రక్షించడము అది కూడా జరిగింది. కాబట్టి ఆయన అప్పుడు రక్షించబడినాడు కాబట్టి ఇప్పుడు అందరికీ మన భారతదేశానికి కూడా ఎక్కువ ఎనలేని సేవలు చేస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు, ఆయన మనవడు అందరూ సుభిక్షంగా ఉండాలని ఈ యొక్క కొత్త సంవత్సరంలో మనం కూడా ఈ కొత్త తెలుగు సంవత్సరంలో ఆయన బాగుండాలని మనం ప్రార్థిస్తూ ఈరోజు దాదాపు 30-40 మంది రక్తదాన శిబిరము చేస్తున్నారంటే మన కార్యకర్తలు, అదేవిధంగా మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ వాటి అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ రక్తదాన శిబిరం అనేది కూడా ఒక మంచి సైన్, అది మంచి గుడ్ సైన్. కాబట్టి ప్రాణాలు కాపాడేది కాబట్టి ఒక ప్రాణాలు ఒక మనిషి ఒక గడ్డ రక్తం ఒక డొనేట్ చేస్తే నాలుగు ప్రాణాలు కాపాడుతారు. కాబట్టి మనం కూడా మన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుతూ వాళ్ళ మిత్ర బృందానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా నాయకులకి అందరికీ, ముఖ్యంగా డొనేషన్ చేసిన నాయకులకి అందరికీ కూడా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మనం గౌరవ ముఖ్యమంత్రి 75వ జన్మదిన పురస్కారాన్ని అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుతూ దేవుని ప్రార్థిస్తున్నాను.
స్లోగన్ అన్నా, స్లోగన్ ఏదని చెప్పండి.
అన్న, ఇటు రండి అన్న, ఇటు రండి, ఇటు రండి. అటు అటు.
మేడం ఇటు చూడమా.
మేడం ఇటు చూడండి మేడం.
అట్టే ఉంది. నువ్వు పక్కన బ్రదర్. మీరు ఏమంటుంది?
పర్లేదు పర్లేదు.
కొంచెం అటు జరగండి, వెనక్కి జరగండి, వెనక్కి వెనక్కి వెనక్కి.
ముందుకు వస్తుందేమో.
మేడం కనిపించింది.
అన్నా స్లోగన్ చెప్పండి. అరువునా?
స్లోగన్ చెప్పాలా? జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
లాగేస్తున్నారు.
ముందు బాలాజీకి లాగేచ్చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఉండండి, దిట్టంగా ఉండండి, ఏం ఇబ్బంది లేదు. ఒక 4 లీటర్లు తాగొచ్చు.
ఇటు రైట్.
పార్టీ చంద్రశేఖర్ రెడ్డి నాయకత్వం, కుమారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, చంద్రశేఖర్ రెడ్డి గారి నాయకత్వం, శాంతికుమారి గారి నాయకత్వం, శాంతికుమారి గారి నాయకత్వం, శాంతికుమారి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి శాంతికుమారి గారి నాయకత్వం.
భర్త.
నా కొద్దిగా వెనక్కి వస్తాను.
మీకు సాయం చేస్తారు ఖచ్చితంగా.
నెల్లూరు మేడం.
సింహపురా?
బాగాలేదా? ఏ జ్వరమా? బాగా నిమ్ముందా? చల్లటి చుక్కలు
చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు ఒకసారి అట్లా చూడు.
చేస్తాను. తర్వాత కూడా మళ్ళీ ఏదైనా ఉన్నప్పుడు చేస్తాం. ఓకే, జాగ్రత్త.
రండి మేడం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు. మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి భార్య మేడం అందరికీ పళ్ళు పలహారాలు ఇచ్చి మీ సంతోషం ఖర్చుల కోసం 1000 రూపాయలు డబ్బులు ఇస్తున్నారు, తీసుకోండి.